నెత్తురు ఏర్లై పారుతుంది, ఒకళ్ళొంట్లో కూడా ఓపిక లేదు, కానీ ఒకరినొకరిని చంపుకోవాలన్న ధైర్యం. అసలు ఏమైంది ఆ రోజు నాటి పల్నాడులో ఎందుకు అంత యుద్ధం చెలరేగింది? వీటన్నిటిని పరిపాలించిన దమ్మున్న రాజు ఎవరంటే మన పల్నాటి బ్రహ్మనాయుడు. అసలు ఆ యుద్ధం ఎందుకు స్టార్ట్ అయింది, అసలు బ్రహ్మనాయుడు యుద్ధంలో ఎందుకు పాల్గొన్నాడని మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తా. అసలు యుద్ధం స్టార్ట్ చేసిన రాజు ఎవరో తెలుసా? హైందవ రాజుల్లో ఒకలైన నలగమ రాజు అనేటువంటి ఒక రాజు. ఇతనికి సపోర్టుగా నాయకురాలు నాగమ్మ అనేటువంటి ఒక లేడీ పర్సన్ తనకు సపోర్టుగా ఉండేది. అయితే ఆ రోజుల్లో ఏమైందంటే నలగమరాజు, మహాదేవరాజు అనే ఒక సవతి సోదరులు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన ఆస్తి తగాదాల వల్ల ఈ యుద్ధం మొదలైంది. లెక్కకైతే బ్రహ్మనాయుడికి పల్నాటి యుద్ధానికి అసలు సంబంధం ఉండేదే కాదు, కానీ మహాదేవరాజు వల్ల ఈ యుద్ధం అనేది చాలా గంభీరంగా మారింది. ఎందుకంటారా, ఈ నలగమరాజు హైందవరాజు మధ్య వచ్చిన కొన్ని ఆస్తి తగాదాల వల్ల యుద్ధం స్టార్ట్ అయింది. అదేంటనుకున్నారా, ఈ నాయకురాలు నాగమ్మ ఒకరోజు ఒక పౌరుషమైన లేఖను రాసి మహాదేవరాజుకు పంపింది. సో అజ్జి బ్రహ్మనాయుడు సైలెంట్గా ఉంటాడా? అసలుకే పల్నాడు కదా, పౌరుషంతో పెరిగినవాడు. సో దానికి అపోనెంట్గా ఇంకో నాలుగు మాటలు చెలరేగి లేఖ రాశాడు. సో ఆ టైంలో ఏమైందంటే ఆ మధ్య జరిగిన మాటల తూటాల వల్ల అది యుద్ధాన్ని దారితీసింది. 1175 ఆ మధ్యలో మన బీసీ కాలం టైంలో యుద్ధం స్టార్ట్ అయింది. సో ఆ రోజు రక్తం ఏరులై పారుతుంది, కానీ ఒక్కళ్ళ కత్తి కూడా వేటు కూడా తప్పట్లేదు, ఒక్కళ్ళొంట్లో కూడా ఓపిక లేదు, కానీ ఒకరినొకరు చంపుకోవాలంత ధైర్యం ఉంది ఇంకా. సో ఆ టైంలో ఏమైందంటే ఆ యుద్ధంలో మహాదేవరాజు చనిపోయాడు. సో మన బ్రహ్మనాయుడు ఏం చేశాడంటే తను ఒక జీవ సమాధి అయ్యాడు, లేదా తను ఎక్కడికో వెళ్ళి ధ్యానంలో వెళ్ళిపోయాడు గుహల్లో, కానీ చాలామంది పుకార్లు పుట్టించారు. సో మహాదేవరాజు అయితే చచ్చిపోయాడు. సో అతను చచ్చిపోతూ ఇప్పుడు మనకేమైంది, ఇప్పుడు మన బలం తగ్గిపోయింది. ఇక్కడ జన నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇవన్నీ తగ్గిపోవడం వల్ల ఓరుగల్లు రాజులు మన పల్నాడుపై యుద్ధం చేశారు. సో మన కాడ జనం అనేవాళ్ళు లేరు. ఇప్పుడు మనం వాళ్ళ మీద తిరిగి చేయాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ మన రాజులు చాలామంది ఒకళ్ళ ఉంటే చచ్చిపోయారు. సో అప్పుడు ఏమైందంటే ఆ ఓరుగల్లు రాజులు మన మీద ఒక పెత్తనం అయిపోయింది. సో అందుకని ఇక్కడ ఉన్న దేవాలయాలు కూడా చాలా వాటికి ప్రాచీనమైనవి. ఇప్పుడు నా వెనకాల ఉన్న శివపరమేశ్వర దేవాలయం కూడా కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉంది. ఇది స్థాపించినటువంటి వాళ్ళు పరశురాముడు అనేటువంటి ఒక గురువు దీన్ని స్థాపించారు. సో ఇన్ని ప్రాచుర్యత ఉన్న దేవాలయాలు మన పల్నాడులో ఉండి కూడా సో వీటిని మనం చాలా పట్టించుకోవట్లేదు. సనాతన ధర్మం అంటే మన చుట్టుపక్కల ఉన్న ఆలయాలు శుభ్రంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. సో ఓకే, నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను, సో దాని గురించి చెప్పాను. మన సనాతన ధర్మం నిలబడాలి అంటే ఇలాంటి చాలా దేవాలయాల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మీరు ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ లైక్ చేసి మన యొక్క పల్నాటి యొక్క చరిత్ర గురించి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.